నువ్వు చేస్తున్న పనిని చూసి ఎవరైనా నవ్వుతున్నారా? పట్టించుకోకు, పని చేసుకుంటా పో. ఎవరన్నా ఎగతాళి చేస్తున్నారా? పట్టించుకోకు, పని చేసుకుంటా పో. ఎవరన్నా క్వశ్చన్ చేస్తున్నారా? ఇది ఎందుకు వర్కౌట్ కాదంటున్నారా? నిన్నే గమనిస్తూ ఉన్నారా? నిన్ను తిడుతున్నారా? ఏం కూడా పట్టించుకోకు, పని చేసుకుంటా పో. రిజల్ట్స్ వస్తలేవా? పట్టించుకోకు, పని చేసుకుంటూ పో, చేసుకుంటూ పో, చేసుకుంటూ పో, చేసుకుంటూ పో. అది ఎన్ని నెలలన్నా పట్టని, 2-3 సంవత్సరాలు పట్టని, నువ్వు చేసే పని రిపీటెడ్గా కన్సిస్టెంట్గా చేస్తూ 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 వెళ్ళిపో. ఒక 4-5 ఏళ్ళల్లా నీ లైఫ్ ఇట్లా టర్న్ అవుతుంది. అందరు వచ్చి ఇది ఓవర్ నైట్ సక్సెస్ అంటారు. అంటే రిజల్ట్స్ రావడానికి టైం పడుతుంది. ఎన్నో క్వశ్చన్స్, ఎన్నో డౌట్స్, ఎన్నో ఇన్సల్ట్స్, ఎంతెంతో మంది ఏవేవో మాటలు అంటుంటారు. మన మీద మనకు డౌట్లు వస్తుంటాయి, నిద్రలేని రాత్రులు గడుపుతాం, అసలు ఏం జరుగుతలేదు అనిపిస్తుంది. నువ్వు గివప్ ఇయ్యకుంటే ఒక్కరోజు లైఫ్ మారుతుంది, 110% మారుతుంది. అది 6 నెలలకు మారుతుందా లేదా 5 ఏళ్ళకు మారుతుందా మనకు తెలియదు, కానీ మారుతుంది. ఆ తర్వాత కూడా ఇంత జీవితం ఉంటుంది, అదంతా జీవితం ఎంజాయ్ అవుతుంది.